నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్టెల పొయ్యి మీద చాలామంది చాలా రకాలైన వెరైటీస్ వండుకొని తింటారు. కానీ ఇలా నాన్ వెజ్ అయితే ఎక్కువగా తింటారు. అందులో ఫిష్ ఫ్రైని కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా వేయించడం అనమాట. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ముక్క కిందికి అంటుకోకుండా మనకి రావాలి అని అంటే ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసుకొని మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే చేపలకి ఉప్పు, కారం, మసాలా అంతా కూడా, అంటే అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ అన్నీ కూడా పట్టించి ఒక 15 మినిట్స్ అలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మన ఆయిల్లో కొద్దిగా బాగా ఎక్కువ ఆయిల్ వేసేసుకొని మెంతి, పచ్చిమిర్చి, ఉల్లాకు ఏమన్నా సరే అన్నీ అందులో వేసేసి మంచిగా ఫ్రై అయ్యనిచ్చి ఉల్లిగడ్డ పేస్ట్ అది కూడా వేసేసి మంచిగా గోలనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేపలకి పట్టించినా కానీ ఇందులో కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పట్టించిన చేపలు ఉంటాయి కదా, మసాలా పట్టించిన చేపలని వీటి కూడా ఇందులో వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ కూడా ట్రై చేయండి. అది కూడా కట్టెల పొయ్యి మీద ఎవరైనా సరే తినేస్తారు. చాలామంది పిల్లలకి ఈ చికెన్, మటన్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఫిష్ సూపర్ ఉంటుందండి. పిల్లలకి తినిపించండి, కంటికి కూడా చాలా మంచిది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని.